Jayashankar Bhupalpally జిల్లా కేంద్రంలో సింగరేణి నూట ముప్పై ఐదవ ఆవిర్భావ వేడుకలు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు, జీఎం రాజేశ్వర రెడ్డితో కలిసి ఘనంగా ప్రారంభించారు. అనంతరం సింగరేణి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వివిధ రకాల స్టాల్స్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో భాగస్వాములు అవుతున్నారని అన్నారు. సింగరేణి కార్మికుల సమస్యల పట్ల ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా తోడ్పాటు అందిస్తామని తెలిపారు.
కార్యక్రమ ముఖ్య అతిథి భూపాలపల్లి నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ గండ్ర సత్యనారాయణ గారు నైన్ అసోసియేషన్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభిస్తున్నారు.
కెరోటిడ్ పల్స్ చూస్తారు. ఎప్పుడైతే రక్త ప్రసరణ ఉంటుందో మనము కెరోటిడ్ పల్స్ చెక్ చేయాలి. ఆ కెరోటిడ్ పల్స్ చూస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళు
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen.
వ్యక్తులు విషయంలో పడిపోయినట్టు వాళ్ళు బయటకు తీసుకోవడం ఫస్ట్ ప్రైమరీ ఉన్నటువంటి ఏదైతే ఏరియా చుట్టూ గోడలు కట్టడానికి ఎలాంటి గ్యాస్ ఎంత పరిమాణంలో ఉంటుంది, బయటి వాతావరణం ఎలాంటి సంబంధం లేకుండా కేవలము ఈ ఈ బ్రీతింగ్ దాని మీద ఆధారపడి ఎంత వయసు ఎంతైనా ఉంటుంది బయట దీన్ని వేసుకొని పనిచేస్తారు. ఇందులో మనకు గ్యాస్ సిలిండర్ ఉంటుంది కానీ లోపల ఎంటర్ కాదు. సో సేఫ్టీ, ఆ వ్యక్తి ధరించిన వ్యక్తి సేఫ్టీ. దీన్ని పాజిటివ్ ప్రెషర్ అపరేటస్ అంటాం. ఏమైనా చిన్న చిన్న హోల్స్ పడ్డా కానీ మెయింటెనెన్స్ లో సేఫ్టీ కిట్ దీన్ని వేసుకొని యాక్చువల్గా అయితే ఈ సిలిండర్ ఫోర్ అవర్స్ వస్తుంది. కానీ ఇందులో మనకు అందరూ వాడకు వాడలేరు సార్. కంపెనీలో కేవలం ప్రస్తుతం ఒక నాలుగు వందల అరవై మంది మాత్రమే ఉన్నారు. నేను అంటే మైన్కి ఎంతమంది ఉన్నారు లెక్క ఉంటుంది సార్, డీజీఎంఎస్ లెక్కలు ప్రతి మైన్ అండర్.
ఎమ్మెల్యే భూపాలపల్లి నియోజకవర్గం శ్రీ.
ఇది ఓసీ సిస్టమ్ సార్. ఓసీలో చేస్తున్నాం సార్. ఇప్పుడు కంపెనీ ఎయిటీ పర్సెంట్ ఉత్పత్తి అనేది ఓసీల దాంట్లో చేస్తున్నాం. ట్వంటీ పర్సెంట్ అండర్ గ్రౌండ్ ఉంటుంది. ప్రొడక్షన్ హైలీ వస్తుంది, యాక్సిడెంట్ రేట్ తక్కువ, ప్రొడక్షన్ హెవీ సార్. మనకు ఒకటి ఎన్వైరన్మెంటల్ ప్రాబ్లం ఉన్నది ఒక మీటర్ ఎంత ప్రొడక్షన్ పరంగా మనకు హైలీ ప్రొడక్షన్ ఇస్తుంది. మన ఓసీలో గుండెకాయ అటువంటి.
ఆ భూమిని నమ్ముకొని పంట తీసి ఆ పంటలో ఆధారము చెందినటువంటి భూములు కానీ, ఏదైతే గ్రామాలు పోయి వాళ్ళ తాత ముత్తాతల నుంచి జన్మించినటువంటి గ్రామాలు పోయేటప్పుడు కూడా ఆ గ్రామాలకు సంబంధించినటువంటి బెనిఫిట్స్ కూడా అందించే విధంగా ఈ అందించే విధంగా మరి సింగరేణి సంస్థ కూడా చూడాలని, భూ నిర్వాసితులతో పాటు కార్మికులను కూడా మరి అన్ని రకాలుగా ఆదుకోవాలని ఈ యొక్క మరి సింగరేణి ఈ యొక్క ఈరోజు మరి నూట ముప్పై ఆరవ సంవత్సరము స్థాపించి నిన్న సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది.
తర్వాత ఫుడ్ స్టాల్ని ప్రారంభించవలసిందిగా శ్రీ జిఎన్ ప్రసాద్ గారు ఏసు వారిని కోరుతున్నాం.
దీనికి సింగరేణి కార్మికులతో పాటు భూ నిర్వాసితులకు ఈరోజు సింగరేణి సంస్థ కూడా అన్ని రకాలుగా మా యొక్క తోడ్పాటు సహకారం ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం.